వాళ్ళు ఆమె ఆ, తన పెన్షన్తోనే బ్రతుకుతున్నారు. అది చాలా పేదోలే, అందరూ ఉన్నారు కానీ ఎవరు చూడరు తన పరిస్థితి. కనుక ఈ ఫ్యామిలీని ఇక్కడ మనం సెలెక్ట్ చేసి కొద్ది కిరాణా కొద్ది కూరగాయలు కూడా తేవడం జరిగింది.
అలాగే.
కనుక ఎల్లమ్మ గారు ఆరోగ్యం, మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చినట్లుగా మీరు ప్రార్థన చేయాలని మనం చేస్తాను. ఇది యాక్చువల్లీ తెరీసా అని ఒకరు ఇచ్చారనమాట. మీ ఫ్యామిలీకి సెలెక్ట్ చేసి ఈ యొక్క కళ ద్వారా మీ ఫ్యామిలీకి సెలెక్ట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఏమో ఆ, కనుక వాళ్ళు కొంతమందిని ప్రేమించి వారికి సహాయం చేయమని చెప్పారన్నమాట.
హ్మ్. అలాగే.
అందుకని ఏమో ఓకేనమ్మా, బాగున్నారా?
అలాగే. ఆ! బానే ఉన్నా. ఆరోగ్యం బానే ఉంది.
ఆ, అలాగే అమ్మా.
ఇప్పటికి మాత్రం బాగుంది దయవల్ల.
ఆ,
అదేసుకుంది బానే ఉంది ఇప్పటికి.
ఆ,
ఏమీ ఇది లేదు.
ఓకే ఓకే.
మనసు మాత్రం కొద్దిగా పిల్లలు చూడలేదు బాధ అంతే.
బాధ ఎప్పుడైనా ఒకసారి రండి అలాగా చెల్లితో పాటు. ఏ? దేవుడు బాధపడకండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడు.